हे प्रभु, हे प्रभु, ये क्या हुआ?
ఇవి గరారా మూడు వందలంట. ఇవి రెండు వందల యాభై అంట. చిన్నపిల్లల టీషర్ట్స్ సూపర్ ఉన్నాయి, నైంటీ నైన్ అంట. కరెంటు దీపం నూట యాభై అంట. ఈ డ్రెస్సు మూడు వందలంట. ఈ ప్యాంటు తొంభై తొమ్మిది రూపాయలంట. జైపూర్ గాజులు. ఇది వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ మిషను. ఇది రీయూజ్ నోట్బుక్. దీనిపైన లక్ష సార్లు రాసిన తుడుచుకొని మళ్ళీ రాయొచ్చు. చూడండి ఇక్కడ ఎన్ని రకాల బ్యాగులు ఉన్నాయో.
लिए तो आपको सेवन फिफ्टी का है, दो लिए तो आपको जो है सो।
ఇవి బాలీవుడ్ పంజాబీ సూట్స్ అంట.
कुर्ती विद दुपट्टा, आइए देख लीजिए थाईलैंड।
ఇవి థాయిలాండ్ దుప్పట్టాలంట. ఇవి జపనీస్ కాట్ సెట్ అంట. చిన్నపిల్లల చెప్పులు రాజస్థాన్ మోడలు ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ ఉన్నాయి. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Pradeep Thammadi Zindagi. So ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరుగుతున్న భారతదేశంలోనే అతిపెద్ద వస్తు ప్రదర్శనశాల ఎగ్జిబిషన్ గురించి. సో ఇక్కడ ఏంటంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దొరికే అన్ని రకాల వస్తువులు దొరుకుతాయి. అవి కూడా బ్రాండెడ్వి అతి తక్కువ ధరల్లో దొరుకుతాయి. ఈ వీడియో మొత్తం మూడు పార్ట్లుగా వస్తుంది. ఒకటి వచ్చేసి షాపింగ్కి సంబంధించి వస్తుంది, ఇంకోటి ఏంటంటే అమ్యూజ్మెంట్ పార్కుకు సంబంధించి ఇంకో వీడియో వస్తుంది, ఆ తర్వాత ఎగ్జిబిషన్లో దొరికే ఫుడ్కు సంబంధించి ఇంకో వీడియో వస్తుంది. ఆ వీడియోలు మిస్ కావద్దంటే వీడియోకు లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎగ్జిబిషన్కి వచ్చేసిన చూడండి, అది వచ్చేసి Gandhi Bhavan metro railway station, దానికి ఆపోజిట్లో ఇగో ఇక్కడ వచ్చేసి numaish exhibition అయితే జరుగుతుంది. చూడండి ఇక్కడ గేట్ అయితే ఉంది, టికెట్ తీసుకొని లోపలికి అయితే పోవాలి. ఇక్కడ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో, పుష్కరాలకు వచ్చినట్లు కిట్ట కిట్టలు ఆడుతున్నారు జనాలు. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి పోవాలి. ఒక్కరికి వచ్చేసి నలభై రూపాయల టికెట్ రేటు. చిన్నపిల్లలకు ఐదేళ్ళ పిల్లలకైతే ఫ్రీ ఎంట్రీ అయితే ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి వచ్చేసిన చూడండి, ఇదంతా ఎగ్జిబిషను. ఇక్కడ ఇరవై మూడు ఎకరాల్లో స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈసారి మొత్తం రెండు వేల నాలుగు వందల స్టాల్స్ అయితే ఏర్పాటు చేసిరంట. చూడండి మొత్తం ఇక్కడ మనకు స్టాల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్లోనే జేఎన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అని పెట్టిరు. సో ఇక్కడ మొత్తం దుస్తులు అయితే అమ్ముతున్నారు చూడండి. లేడీస్ ఫుల్ టీ షర్ట్స్ నూట యాభై రూపాయలంట, వన్ ఫార్టీ నైన్ అంట. చూడండి మస్తు రకాలైతే ఉన్నాయి వెరైటీస్. లేడీస్వి ప్యాంట్లు నూట యాభై రూపాయలంట. ఆ లెగిన్స్ అవలా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి చూడండి ప్యాంట్లు. ఇవి కూడా లేడీస్ ప్యాంట్లే, కాటన్ ప్యాంట్లు తొంభై తొమ్మిది రూపాయలంట. ఇవి కూడా బాగున్నాయి చూడండి.
ఇవి ప్లాజా ప్యాంట్లు అంట, రేట్ వచ్చేసి మూడు వందలు అంట. ఇవి కూడా మస్తు వెరైటీస్ ఉన్నాయి చూడండి, రకరకాల వెరైటీస్, క్వాలిటీ ఇవి కూడా బాగున్నాయి. ఇక్కడ డ్రెస్ మూడు వందలు అంట, టాపు ప్యాంటు చిన్ని కలిపి మొత్తం మూడు వందలు అంట చూడండి. బాగున్నాయి ఈ డ్రెస్సులు. ఇది ఓన్లీ టాపు నూట యాభై రూపాయలు అంట చూడండి. ఈ టాపులు వచ్చేసి నూట యాభై అంట. ఇక్కడ లేడీస్ టీ షర్ట్స్ అమ్ముతున్నారు, రెండు టీ షర్ట్లు నూట యాభై రూపాయలు అంట. నిజంగా క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి, బ్రాండెడ్ టీ షర్ట్స్ ఇవి. షాప్ లోపలికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చిన్నపిల్లలవి పెద్దలవి బ్రాండెడ్ దుస్తులు అయితే ఉన్నాయి. చిన్నపిల్లలవి పార్టీ వేర్ డ్రెస్సులు నూట తొంభై తొమ్మిది అంట, బాగున్నాయి చూడండి. ఇవి చిన్నపిల్లల గౌన్లు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంట చూడండి. ఇవైతే సూపర్ ఉన్నాయి అసలు. ఇవి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలంట చూడండి. ఇవన్నీ కూడా రెండు వందల యాభై అంట. చిన్నపిల్లలవి టీ షర్ట్స్ ఉన్నాయి, తొంభై తొమ్మిది రూపాయలంట. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ ఐదు వందలు అంట చూడండి. నిజంగా చాలా బాగున్నాయి ఈ డ్రెస్సెస్. ఇక్కడ చిన్నపిల్లలవి ప్యాంట్లు ఉన్నాయి, నూట యాభైకి రెండంట. నిజంగా క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి, మొత్తం బ్రాండెడ్వి చూడండి. ఈ ప్యాంట్ వచ్చేసి డిస్నీ బ్రాండ్ అంట చూడండి. క్రౌడ్ అయితే ఫుల్ ఉన్నారు. ఇగో ఇక్కడ ఈ టీషర్ట్లు పెద్దోళ్ళయి, ఇవి వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలు అంట చూడండి. ఇవన్నీ కూడా జేఎన్ ఫ్యాక్టరీ అవుట్లెట్కు ఆపోజిట్లో ఇంకోటి ఎంఎన్ అని ఇంకో షాప్ అయితే ఉంది, బట్టల షాపు. ఇక్కడ డ్రెస్ల రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందల యాభై ఇట్లా ఉన్నాయంట చూడండి. డ్రెస్సెస్ ఇక్కడ కూడా బాగున్నాయి. ఇక్కడ షాజాన్ అని షాప్ ఉంది. ఈ షాప్లో డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయి, మొత్తం డిజైనర్ వేర్ డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అంట, డిస్కౌంట్ ఇస్తారంట. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, డిస్కౌంట్ ఇస్తారంట. ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట, వీటిపైన కూడా డిస్కౌంట్ ఇస్తారంట చూడండి. ఇక్కడ నిజంగా డ్రెస్సులు అయితే చాలా సూపర్ ఉన్నాయి. కొంచెం రేటు ఎక్కువగా పెట్టేటోళ్ళు సో ఈ షాప్లోకి అయితే రండి. ఇగో ఇక్కడ వచ్చేసి టాప్స్ అయితే అమ్ముతున్నారు. వీటి రేట్ వచ్చేసి ఆరు వందలు అంట, సిక్స్ హండ్రెడ్ అంట చూడండి. ఇక్కడ ఒక్కో ఐటెంకు ఐదు నుంచి ఆరు షాపులు ఉన్నాయి. ఫస్ట్ మీరు అన్ని షాపులు తిరగండి, తర్వాత ఎక్కడ క్వాలిటీ బాగున్నాయి, ఎక్కడ రేట్ తక్కువ ఉన్నాయో చూసి అక్కడ కొనుక్కోండి. ఇక్కడ లోయర్ ప్యాంట్లు వన్ నైంటీ నైన్ అంట, రెండు వందలు అంట. ఇక్కడ రాజస్థానీ ఫేమస్ చెప్పులు అమ్ముతున్నారు. అన్నీ హ్యాండ్మేడ్ చెప్పులు, చిన్నపిల్లలవి పెద్దలవి రకరకాల చెప్పులు అయితే ఉన్నాయి. నిజంగా ఇవి చూడడానికే చాలా సూపర్ ఉన్నాయి చెప్పులు. ఇగో ఈ చెప్పులు వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలంట. సో ఇవి ఫిక్స్ రేట్లు కావు, వీటిపైన తగ్గిస్తారు. ఇవి చిన్నపిల్లల చెప్పులు రెండు వందల యాభై రూపాయలంట. ఈ చెప్పులు సూపర్ ఉన్నాయి.
ఈ షాప్లో వివిధ దేశాలకు సంబంధించిన డ్రెస్సులు అయితే అమ్ముతున్నారు. ఇది వచ్చేసి జపనీస్ కాట్ సెట్ అంట, ఆరు వందలు అంట. సో ఇందులోనే ఇది ఇంకో వెరైటీ, ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇవి లేడీస్ జీన్స్ ప్యాంట్లు నాలుగు వందల యాభై రూపాయలు అంట. చూడండి బాగున్నాయి. ఏ స్టాల్ చూసినా ఖాళీగా లేదు, ఫుల్ జనాలు అయితే ఉన్నారు. ఇవి రెండు వందల యాభై రూపాయలు అంట. దీనిలో కూడా ఫుల్ కలెక్షన్ ఉంది, చాలా వెరైటీలు అయితే ఉన్నాయి చూడండి.
अब आगे आगे देखेंगे, आगे का आपको बोलता हूँ। Okay bye bye.
ఇవి లేడీస్ టాప్స్ చూడండి, క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి. రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అంట. ఇవి లేడీస్వి పెద్దోళ్ళ జీన్స్ ప్యాంట్లు, బ్లూ బ్లాక్ ఉన్నాయి. రేట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. ఇక్కడ డ్రెస్ మెటీరియల్ అయితే అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అంట, వెయ్యి రూపాయలు. ఎంబ్రాయిడరీ వర్క్ తోటి క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయి ఇక్కడ మెటీరియల్.
Two hundred two hundred
ఇవి కాటన్ నైట్ ప్యాంట్లు రెండు వందలు అంట.
two hundred two hundred two hundred two hundred.
ఇవి బీహార్లోని భాగల్పూరి డ్రెస్ మెటీరియల్ అంట. సో వీళ్ళు ఇక్కడ డ్రెస్ మెటీరియల్ చీరలు అమ్ముతున్నారు. డ్రెస్ మెటీరియల్ ఎనిమిది వందల యాభై అంట, చీరలు వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అంట. ఇది రైలు లాంటి వెహికల్, దీనిపైన ఎక్కితే ఎగ్జిబిషన్ మొత్తం తిప్పి చూపిస్తారు.
कुर्ती विद दुपट्टा, आइए देख लीजिए। थाईलैंड।
ఇక్కడ థాయిలాండ్ మోడలు కుర్తీ దుపట్టా అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి ఐదు వందలు అంట. క్వాలిటీ చాలా బాగున్నాయి. మోడర్న్ డ్రెస్సులు వేసే వాళ్ళకు ఇవి చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ బ్యాగులు అమ్ముతున్నారు. స్టార్టింగ్ రేటు రెండు వందలు అంట, పదిహేను వందల వరకు రేట్ అయితే ఉన్నాయంట. సో ఇక్కడ రకరకాల బ్యాగులు అయితే ఉన్నాయి చూడండి, మస్తు కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ బాలీవుడ్ సూట్స్ అని షాప్లో మెటీరియల్ అయితే అమ్ముతున్నారు, డ్రెస్ మెటీరియల్స్. నిజంగా ఈ మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి. రేట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అంట, వెయ్యి రూపాయలు. ఎగ్జిబిషన్ టైమింగ్స్ వీక్ డేస్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు, వీకెండ్లో మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఇక్కడ బెడ్షీట్స్ అమ్ముతున్నారు. డబుల్ కాటు రెండు బెడ్షీట్స్ నాలుగు పిల్లో కవర్లు వచ్చేసి వెయ్యి రూపాయలంట. ఈ షాప్ పేరు సానియా రాజస్థానీ హ్యాండ్ క్రాఫ్ట్స్. ఇక్కడ బ్యాగుల ప్రపంచమే ఉంది చూడండి, ఎన్ని రకాల బ్యాగులు ఉన్నావో. ఇవన్నీ రాజస్థానీ మోడల్ అంట, అవి కూడా చేత్తోటి తయారు చేసిన అంట. రేట్స్ వచ్చేసి రెండు వందల నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. ఈ బ్యాగ్ పేరు పోట్లీ బ్యాగ్ అంట, మూడు వందలు చెప్తారు. ఇవి ఫిక్స్ రేట్లు కావు, తగ్గిస్తారు. ఇది బెంగాల్ హ్యాండ్లూమ్ శారీ సెంటర్ అంట. ఇక్కడ చీరలు అమ్ముతున్నారు. రేట్ వచ్చేసి ఏడు వందల యాభై అంట, వాటిపైన డిస్కౌంట్ ఇస్తారు. ఇక్కడ బాగ్లాపూర్ సిల్క్ చీరలు డ్రెస్సులు అమ్ముతున్నారు. జూటు టస్సరు మల్బరీ ఫ్యాబ్రిక్ అంట. రేట్ వచ్చేసి వెయ్యి రూపాయలు అంట.
ఇక్కడే షాపింగ్ ఎందుకు చేయాలి, బయట షాప్లలో కూడా బట్టలు దొరుకుతాయి కదా అని అంటే నేను ఒక విషయం చెప్తా. బయట షాప్లల్లో ఒకే రకమైన దుస్తులు చాలా ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం యూనిక్ పీసులు ఉంటాయి. సో ఒక రకమైన డ్రెస్సు మళ్ళీ ఇంకో మోడల్ అయితే ఉండదు. దాంతో ఇవి కొనుక్కొని వేసుకోవడం వల్ల మీరు స్పెషల్గా కనిపిస్తారు. చూడండి, ఇవి ఐదు వందలంట.
रेट क्या है, एक लिए तो आपको सेवन फिफ्टी का है, दो लिए तो आपको जो है सो तेरह सौ रुपये में पड़ जाएगा। संक्रांति स्पेशल ऑफर है।
ఇవి లాంగ్ ఫ్రాక్లు ఒక్కటి ఏడు వందల యాభై అంట, రెండు వచ్చేసి పదమూడు వందలు అంట. చూడండి, ఇవి వెయ్యికి నాలుగు పీసులు అంట. ఇవి వచ్చేసి లేడీస్ టాప్స్ ఒక్కటి రెండు వందలంట. ఈ ఎగ్జిబిషన్లో జనవరి తొమ్మిదిన మహిళలకు ఉచితంగా ప్రవేశం కల్పించారు. తర్వాత ఈ నెల జనవరి ముప్పై ఒకటిన చిల్డ్రన్స్ చిన్నపిల్లలకైతే ఉచిత ప్రవేశం ఉంటుంది. ఇక్కడ రాయల్ లగేజ్ వరల్డ్ అని ఉంది. స్కూల్ బ్యాగులు, కాలేజ్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు, సూట్ కేసులు అమ్ముతున్నారు. అన్నింటిపైన అరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారంట. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలంట.
మొహమ్మద్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతాం, Royal Luggage World managing director. మాది ఎగ్జిబిషన్ నాంపల్లి నుమాయిష్లో చాలా పెద్ద స్టాల్ ఉంది. ఇక్కడ మొత్తం అన్ని బ్రాండెడ్ షోరూమ్ ఉంది. టు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఉంది అప్ టు.
మహిళలు, యువతులకు నేను ఒకటే చెప్తున్నా, ఎగ్జిబిషన్లో డ్రెస్సెస్ అయితే కిర్రాకున్నాయి. వాటిని చూస్తే మీరు ఫిదా అవుతారు. తొందరగా వచ్చి షాపింగ్ చేయండి. పైసలు లేకుంటే మీ ఇంట్లో కాలు పట్టుకోండి, కానీ షాపింగ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ టాప్స్ మూడు వందలంట. లేడీసు షరాక్స్ రేట్ వచ్చేసి రెండు వందలంట. చూడండి, కలెక్షన్ అయితే మస్తున్నాయి, ఓన్లీ రెండు వందలంట. ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మొట్టమొదటిసారి నాంపల్లి పబ్లిక్ గార్డెన్లో పది రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ అయితే ప్రారంభించారు. ఇక్కడ పాకీజా పెహనావా అని షాప్ ఉంది. పాకీజా అంటే ప్యూరిటీ అంట, పెహనావా అంటే ధరించడం అంట. ఈ షాప్లో పాకిస్తానీ లాన్లు అమ్ముతున్నారు చూడండి.
అయితే మన దగ్గర షరారా, గరారా, అఫ్ఘానీ, మస్తానీ, అనార్కలి, మసక్కలి మొత్తం ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇంకా డిజైనర్ ప్యాటర్న్స్ ఉంటాయి, స్టిచ్డ్ మెటీరియల్స్, ఇంకా మీకు సెమీ స్టిచ్ దొరుకుతాయి.
హెవీ వర్క్ ఉంది ఇది. లెహెంగా క్రాప్ టాప్ అంట. రేట్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ చెప్పిండు. సో డిస్కౌంట్ అయితే ఇస్తారంట. ఈ షాప్ పేరు ముష్కాన్ గార్మెంట్స్. చిన్నపిల్లల గౌన్లు మూడు వందలంట, గరారా మూడు వందలంట, లేడీస్ ప్యాంట్లు వంద రూపాయలంట. చూడండి, ఇవి పాకిస్తానీ నేరో కట్టు అలియా కట్ అంట. రేట్ వచ్చేసి త్రిబుల్ నైన్ అంట. ఇక్కడ రెయిన్బో కాస్మెటిక్స్ అని షాప్ ఉంది. లేడీస్కు సంబంధించి గాజులు, కమ్మలు, అలంకరణ సామాగ్రి అమ్ముతున్నారు. రేట్లు వచ్చేసి వంద రూపాయల నుంచి నాలుగు వందల వరకు ఉన్నాయంట. ఇవి కలకత్తా గాజులు రెండు వందల యాభై అంట. ఇవి పాకిస్తానీ వెరైటీ రెండు వందలు అంట. ఇవి జైపూర్ మోడల్ అంట, రెండు వందల యాభై అంట.
ఇవి డోర్ కర్టెన్లు నూట యాభై అంట. ఇవి సింగిల్ కాట్ బెడ్షీట్లు రెండు వందల యాభై అంట. క్వాలిటీ బాగున్నాయి చూడండి. చూడండి, భారతదేశంలోనే అతిపెద్దదైన నుమాయిష్ ఎగ్జిబిషన్కు ఎంతమంది వచ్చిర్రో, ఇసుకేస్తే రాలేదంటారు కదా, అంతమంది జనాలు అయితే ఉన్నారు. నేను సంక్రాంతి పండుగ రోజు పోయినా ఫుల్ జనాలు అయితే ఉన్నారు. సో చిన్నపిల్లల్ని తీసుకుపోతే బీ కేర్ఫుల్, లేదంటే తప్పిపోతారు. ఈ షాప్ పేరు అప్నా బజారు. ఇక్కడ మంచూరియా మసాలా అమ్ముతున్నారు. వంద రూపాయలకు రెండు ప్యాకెట్లు ఇస్తున్నారు. సో ఇక్కడ మంచూరియా ఎట్లా ఫ్రై అవుతారో చేసి చూపిస్తున్నారు చూడండి. ఇది కూరగాయలు కట్ చేసేది. అందులో కూరగాయలు వేసి పైనుంచి ప్రెస్ చేస్తే కూరగాయలు సన్నగా కట్ అయిపోతుంది. చూడండి ఎంత సన్నగా అయినాయో. తర్వాత ఇది వచ్చేసి పెద్దది. సో చూడండి ఇక్కడ ఆలుగడ్డలు పెడుతున్నాడు. ఆలుగడ్డ పెట్టి కట్ చేస్తే చూడండి ఆలుగడ్డలు మస్తు కట్ అయినాయి. దీని రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై అంట. చూడండి ఇది mini hand stitching machine. Stapler లాగా ప్రెస్ చేస్తే కుట్టు అయితే పడుతుంది. దీని రేట్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది అంట. ఇవి రీయూజ్ నోట్బుక్స్. వీటిపైన రాసి తుడిపితే పోతుంది. సో అట్లా లక్ష సార్లు అయితే వీటిపైన రాసి తుడిపోవచ్చు అంట. ఈ నోట్బుక్ రేటు వంద రూపాయలంట. ఎగ్జిబిషన్లో రేట్లు ఎక్కువనే చెప్తారు. వాళ్ళు చెప్పిన దాంట్లో మీరు సగానికి సగం తక్కువ అడగండి. సో మీరు ఎంత బార్గెనింగ్ చేస్తే అంత తక్కువకు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎగ్జిబిషన్ అయితే నైట్ వ్యూ అద్దరిపోయింది చూడండి. ఎగ్జిబిషన్ బయట కూడా స్టాల్స్ ఉన్నాయి. లేడీస్కు సంబంధించి గాజులు, కమ్మలు, అలంకరణ సామాగ్రి అమ్ముతున్నారు. చెప్పులు కూడా ఉన్నాయి. రేట్లు వచ్చేసి ఇరవై నుంచి వంద రూపాయలంట. ఇక్కడ రింగ్స్, కమ్మలు చూడండి ఎంత బాగున్నాయో, మస్తున్నాయి కదా. ఇది లేజర్ లైటు చూడండి, చుక్కలు చుక్కలు భలే పడుతుంది కదా. ఇవి ఛార్జింగ్ లైట్లు రెండు వచ్చేసి నూట యాభై రూపాయలంట, బాగున్నాయి కదా. తర్వాత ఇది వచ్చేసి ల్యాంప్ లాగా ఉంది కదా, ఇది ఒక్కటి వచ్చేసి నూట యాభై రూపాయలంట. చూడండి ఇది ఇంకా చాలా బాగుంది. ఇవి బెడ్ ల్యాంప్స్ వంద రూపాయలకు రెండు అంట, అంటే ఒక్కటి యాభై రూపాయలు. చూడండి కలర్ కలర్ భలే వెలుగుతున్నాయి కదా. ఈ ఎగ్జిబిషను ఫిబ్రవరి లాస్ట్ వరకు ఉంటుంది, ఇరవై తొమ్మిది వరకు. సో ఎగ్జిబిషన్కి వెళ్ళండి, షాపింగ్ చేయండి, ఎంజాయ్ చేయండి.